తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీలో జరిగినటువంటి తొక్కిసలాటలో 6గురు 7గురు మరణించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, కూటమి మంత్రులు, ఎమ్మెల్యేలు కొంతమంది, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడికి వెళ్ళి అందరిని కూడా పరామర్శించడం కూడా జరిగింది. తిరుపతికి వెళ్ళి వేర్వేరు సమయాల్లో రుయా హాస్పిటల్, అదేవిధంగా స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందినటువంటి వాళ్ళందరినీ కూడా వీళ్ళందరూ కూడా వెళ్ళి కలిశారు. తర్వాత వాళ్ళు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం కూడా జరిగింది. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పరామర్శ తర్వాత మీడియాతో మాట్లాడుతూ కొన్ని సంచలన వ్యాఖ్యలు కూడా చేశాడు. ఈ ఘటనకు టీటీడీ ఈవో శ్యామలారావు, అదేవిధంగా టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి పూర్తిగా బాధ్యత వహించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పడం కూడా జరిగింది ఆయన. అయితే పవన్ కళ్యాణ్ గారి కన్నా ముందు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీడియాతో మాట్లాడుతూ తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు, అదేవిధంగా టీటీడీ జేఈఓ గౌతమి, అలాగే డిఎస్పీ ఎవరినో కూడా డిఎస్పీ అయితే సస్పెండ్ చేశాడు. అదేవిధంగా సిఎస్ఓ శ్రీధర్ను వీళ్ళ ముగ్గురు కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కూడా జరిగింది. అంటే తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు, అదేవిధంగా టీటీడీ జేఈఓ గౌతమి, అలాగే సిఎస్ఓ శ్రీధర్ వీళ్ళ ముగ్గురిని కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. మరో ఇద్దరిని, దాంట్లో ఒక డిఎస్పీ కూడా ఉన్నాడు, వాళ్ళని సస్పెండ్ చేసినట్టు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లో చెప్పడం కూడా జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పేర్లు చెప్పాడో వాళ్ళ పేర్లు నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడగానే ప్రస్తావించలేదు. టీటీడీ ఈఓ శ్యామలారావు, అదేవిధంగా అదనపు ఈఓ వెంకయ్య చౌదరి లేకపోవడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. చంద్రబాబు నాయుడు గారు తనకు కావాల్సిన వాళ్ళని వెనకేసుకొస్తున్నారనే విమర్శలు కూడా గట్టిగా వినపడుతున్నాయి. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా డిప్యూటీ సీఎం ఇద్దరు క్షతగాత్రులను పరామర్శించి మాట్లాడిన వివరాలు తీసుకున్నాకే మీడియాతో మాట్లాడడాన్ని చాలామంది గుర్తు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్కి మాత్రం టీటీడీ ఉన్నతాధికారులైనటువంటి ఈఓ, అదనపు ఈఓ నిందితులుగా కనిపించారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారికి మాత్రం వాళ్ళిద్దరూ ఎందుకు కనిపించలేదో మనకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా టీటీడీ చైర్మన్ మన నాయుడు గారి పేరు కూడా ఎందుకు చెప్పలేదో మనకైతే అర్థం కావడం లేదు. నాయుడు గారు, బిఆర్ నాయుడు గారు, అదేవిధంగా సీఈఓ, అదేవిధంగా మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సస్పెండ్ చేయాల్సింది పోయి లోయర్ లెవెల్లో ఉన్నటువంటి డిఎస్పీ లెవెల్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ని సస్పెండ్ చేస్తే ఏం లాభం? వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళందరూ కూడా ఎవరైతే వాళ్ళ పై అధికారులు ఉంటారో వాళ్ళు ఏం చెప్తే అది వింటారు, అంతే కదా. వీళ్ళేం సొంతంగా నిర్ణయాలు తీసుకునేది ఏమి ఉండదు కదా. I think వీళ్ళంతా కూడా నిన్న విశాఖపట్నం మోదీ గారి మీటింగ్కి వెళ్ళినట్టుగా ఉన్నారు. పాపం వాళ్ళ దగ్గర కూడా బందోబస్తు ఎవరు లేరు, వాళ్ళ దగ్గర బందోబస్తు లేకుండా వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం చేసిన ఉంటే నిర్లక్ష్యం. అందరిని అక్కడ పిలిపించుకుంటారు విశాఖపట్నానికి. మరి ఇక్కడ టీటీడీ వాళ్ళు వాళ్ళు చేసిన పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయారు, జరగాల్సింది జరిగిపోయింది. దీంట్లో నిర్లక్ష్యం ఎవరిది? ఎస్పీ గారిదే, లేకపోతే ప్రభుత్వానిదే, కలెక్టర్దే, లేకపోతే టీటీడీ చైర్మన్దే, ఈఓదే? ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా? పైన ఎవరైనా సరే పై అధికారులని రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు, పై అధికారులను సస్పెండ్ చేయాలి. ఇక్కడేమంటే విచిత్రం, లోయర్ లెవెల్లో ఉన్నటువంటి అధికారులను సస్పెండ్ చేస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా స్పెసిఫిక్గా చెప్పాడు, ఈఓ అదేవిధంగా ఈవో గారు మిగతా వాళ్ళంతా కూడా సస్పెండ్ చేయాలి, వాళ్ళే దీనికి కారణం అని చెప్పేసి టీటీడీ ఈవో, అదేవిధంగా అదనపు ఈవో వెంకయ్య చౌదరి, అదేవిధంగా శ్యామలారావు వీళ్ళిద్దరిని కూడా సస్పెండ్ చేయాలి. వాళ్ళని సస్పెండ్ చేయకుండా డిఎస్పీ గారిని సస్పెండ్ చేస్తే ఏం లాభం? మరి పవన్ కళ్యాణ్ గారి మాటలకి చంద్రబాబు నాయుడు గారు విలువ ఇవ్వడం లేదా? బాధ్యులు ఎవరో చెప్పిన తర్వాత కూడా వాళ్ళ మీద చంద్రబాబు నాయుడు గారు వేటు వేయకపోవడం ఇప్పుడు ఒక చర్చ, పెద్ద చర్చాంశం అయిపోయింది. మరి చూడాలి ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్తుందనేసి.